రజని, నేను ఇంక వెళ్ళాలి.
వద్దు.
మా సిబ్బంది అంతా నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంటే మా మహారాజు గారు.
రాజా, మీ రాజుగారికి ఇంత సిబ్బంది ఉండగా సిపాయి రాజా కోసం ప్రత్యేకంగా వెతుకుతారా?
అంటే మా మహారాజు గారిది నాది ఒకటే ప్రాణం.
అయితే నేను వస్తా పద మీ రాజుగారి దగ్గరికి. అయ్యా మహారాజా, ఈ రాజా ప్రాణం నాది, మీకు దీని మీద ఎలాంటి అధికారము లేదు.
ఓహో,
నా రాజా నాకు వదిలేసి మీరు ఇంకా మిగతా సిబ్బందితో తృప్తి పడండి అని ఖచ్చితంగా చెప్పేస్తా.
అప్పుడు మా మహారాజు గారు ఏమంటారో తెలుసా? పిల్లా, అందుకు నా అభ్యంతరం ఏమాత్రమున్నూ లేదు. కానీ అతనికి ఒక తల్లి మేనమామ ఉన్నారు. వాళ్ళ ప్రాణాలన్నీ కూడా అతని మీదే పెట్టుకుని ఉన్నారు. వాళ్ళ అనుమతి పొందుందే అతను నీ వాడు ఎలాగవుతాడు అంటారు.
రాజా, అయితే మీ అమ్మకి చెప్పేద్దాం పదా.
అమ్మకే? అమ్మ బాబోయ్, ఆవిడ నొప్పించడం అంత తేలికనుకున్నావా? ఆవిడో మహారాణి.
రాజుల కొలువు చేసి చేసి నీ రక్తం చల్లపడిపోయింది రాజా. మహారాణి అయితే మాత్రం మనుషుల్ని విరుచుకు తింటుందా? ఆవిడ మాత్రం ఆడకూతురు కాదు.
సరి సరి
వెళ్ళి కాళ్ళకి దండం పెడతా, ఆవిడే లేవదీస్తుంది.
తీసింది.
అప్పుడంట, నీ కోడల్ని అత్తయ్య, నీ అబ్బాయి వాటి పిరికివాడు, మన ఇద్దరం కలిసి అతన్ని కాస్త మగాడిని చేయాలి అంట.
సరి సరి, ఇప్పుడు కానట్టు.
సై ఉంటుంది అత్తయ్య.
అది కాదు రజని, ఏ కట్టుబాట్లు లేకుండా స్వేచ్ఛగా తిరిగే అడవి పెట్టవు కదా, నిన్ను అంతఃపురంలో ఎలా బంధించటమా అని.
అంతఃపురంలోనా?
అదే నా కొలువు రాజమందిరంలోనే కదూ, నువ్వు కూడా అంతఃపురంలో ఉంటే పక్క పక్కనే ఉంటామని.
అలాగే పెట్టు రాజా, నువ్వే అనుమానించుకు. నేను అడుగు పెట్టిన మరుక్షణం అంతఃపురమే కలకలలాడుతూ మన కొత్త కొండలాగా మారిపోతుంది.
నువ్వంతటి దానివి, నా అనుమానం ఏమీ లేదు. వెళ్ళిరానా?
మళ్ళీ ఎప్పుడు దర్శనం?
చెప్పకుండా వస్తేనే అందం.
మరీ ఆలస్యం చేసావంటే నేనే వచ్చేస్తాను నీకోసం, జాగ్రత్త.
నేను మాత్రం నిన్ను విడిచి ఉండగలనా? వెళ్ళిరానా?